ఈ మధ్య కేసీఆర్ కూతురు కవిత ప్రెస్ మీట్ పెట్టింది. ఏమన్నది? మా విలేకరులు గమనించాలి, మీ ద్వారా రాష్ట్ర ప్రజలు పోవాలా. ఏమన్నది ఆమె? దేవుడి చుట్టూ దయ్యాలు అన్నది. అంటే కేసీఆర్ చుట్టూ దయ్యాలని పేర్లు చెప్పింది. మరి ఈమెంది? ఈమె కాదా? నేను అనొచ్చు అనకూడదు, కానీ వాస్తవం చెప్పాలంటే కొరివి దయ్యమంట. ఎందుకంటే ఏం తక్కువ కాదు. మరి మిగతా వాళ్ళు ఎందుకు దాచిపెడుతుంది? చిన్నపిల్లలా? ముఖ్యమంత్రి కేసీఆర్ చిన్నపిల్లగాడా? మరి వందల వేల పుస్తకాలు చదివినాడు కదా. మరి డెబ్బై వేల కోట్ల అప్పు ఇవాళ ఎనిమిది లక్షల కోట్లకు ఎందుకు వచ్చింది? ఎక్కడ పోయినాయి పైసలు? దానికి కవితనే చెప్పింది కదా సమాధానం. అంటే వేల కోట్ల రూపాయలు దోసుకొని దోసిపెట్టింది, దోసుకోవడం జరిగింది, దోసిపెట్టడం జరిగింది. అందుకే రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. నాకు బాధ అనిపిస్తూ ఉంది. మన అసెంబ్లీలో మాట్లాడుతూ హరీష్ రావు మాట్లాడతాడు, మీరు కూడా మా పార్టీలో ఉంటారు కదా అని. ఉన్నా, ఎందుకున్నా? మంత్రి పదవి కోసం రాలే మీ దగ్గరికి. ఆనాడు తెలంగాణ బిడ్డలు పిట్టల్లాగా రాలిపోతుంటే తెలంగాణ బిడ్డ మళ్ళీ మన నేలను రాదని, తెలంగాణ ఉద్యమం ఆరిపోవద్దని ఆనాడు మంత్రి పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావడం జరిగింది. ఈ ఈ బిల్డింగ్ ఫౌండేషన్ కూడా నేను కృష్ణమూర్తి గారు కలిసి బిల్డింగ్ ఫౌండేషన్ అయితే జరిగింది. మీ పది సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత ఇలా అమరవీరుల ఆత్మలు ఘోషిస్తూ ఉన్నాయి. ఎవరి కోసం తెచ్చిన ఇంత, ఎవరి కోసం ఇంతమంది ప్రాణం మేము వదిలినాం? వాళ్ళ కోసమా? కుటుంబం కోసమా? ఒక్కటైనా చక్కగా నడిచిందా? ప్రజాస్వామ్యం గాలిపోయింది. ఒకరిని మాట్లాడే పరిస్థితి లేకుండే, అసలు ప్రజా ప్రగతి భవన్ పోయే పరిస్థితి లేకుండే, మంత్రులకైనా ఎమ్మెల్యేకైనా. గొప్ప సెక్రటరీ కలిసి సెక్రటరీకి ఎమ్మెల్యే పోయే పోవడానికి అది పర్మిషన్ లేకుండే. అంటే రాష్ట్రాన్ని ఇంత దుర్మార్గంగా పరిపాలన చేసి కార్యక్రమం చేసి అవినీతిమయం చేసి ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఇలా మళ్ళా తగుదునమ్మా అంటూ మళ్ళా కొందరు మొసలి కన్నీరు గార్చే కార్యక్రమం చేస్తే ఎవ్వరు తక్కువ కాదు. కొందరు దాచిపెట్టి కొందరు మూసిపెట్టి మాట్లాడుతూ ఉంది కవిత. అందరూ ఏమంటారు, ఒక గూటి పక్షులే.